Hi friends, welcome back to our channel PSR. Good afternoon friends. Friends, ఈ వీడియోలో మనం కోలార్ నుంచి మనకి ఎక్స్పోర్ట్ ఎక్కడికి వెళ్తుంది, ఇంకా రానున్న రోజుల్లో కోలార్ నుంచి ఎక్స్పోర్ట్ ఎక్కడికి వెళ్ళిద్ది అనే దాని గురించి అయితే తెలుసుకుందాము. ప్రస్తుతానికి మనకు తెలిసిందే కదా, కోలార్ మార్కెట్లో అయితే మంచి ధరలు పలుకుతున్నాయి. అన్ని మార్కెట్ల మీద పోల్చుకుంటే కోలార్లో అయితే మంచి ధరలు అయితే పలుకుతున్నాయి. ఇంకా ధరలు చూసుకుంటే మనకి ఈరోజు తెలిసిందే కదా, 150 రూపాయల నుంచి 840 రూపాయల దాకా అయితే టాప్ ధర అయితే వెళ్ళటం జరిగింది, 15 కేజీల బాక్సు. రానున్న రోజుల్లో కూడా రేట్లు అయితే మంచిగా ఉంటాయనేసి కేఎన్ఎన్ యాజమాన్యం మండి ఓనర్ అయితే చెబుతున్నారు. అతను చెప్పేది ఏమంటే, ఈ రోజు నుంచి బంగ్లాదేశ్కి లోడింగ్ ఉండే అవకాశం ఉంది, మీరు రైతులు ఎవరు భయపడొద్దు, రేట్లు అయితే ఉంటాయి. మనకి కోలార్ మార్కెట్కి బయట రాష్ట్రాల నుంచి ఒక బయర్స్ అయితే వచ్చి ఉన్నారు, ఎటువంటి టెన్షన్ ఏం తీసుకోవద్దు మీరు, రేట్లు అయితే ఉంటాయి. ఏమంటే తోటలు అనేది జాగ్రత్తగా చూసుకోండి. అలా తర్వాత ఫుల్ రెడ్ కలర్ కాకుండా హాఫ్ రెడ్ కలర్ కాయలు అనేది తీసుకొని రండి. తోటలు అనేది బాగా చూడండి, మంచిగా క్వాలిటీ ఒక రకం, మీడియం క్వాలిటీవి, నెంబర్ 1 క్వాలిటీవి, థర్డ్ క్వాలిటీవి మొత్తం గ్రేడింగ్ కరెక్ట్గా చేసుకొని మండికి తీసుకొని రండి. మంచి రేట్లు అయితే పోతాయి. బంగ్లాదేశ్కి అయితే ఎక్స్పోర్ట్ స్టార్ట్ అయిద్దని చెబుతున్నారు. ఈరోజు వచ్చారు, స్టార్ట్ అయిద్దని చెబుతున్నారు. ప్రస్తుతానికి మరి రేపు లోడింగ్ అయిద్దా ఈరోజు లోడింగ్ అయింది అనేది ఇంకా తెలియాల్సి ఉంది. కోలార్ రైతులకైతే గుడ్ న్యూస్ అనే చెప్పాలి. మీరేం లేదు, తోటలోనే జాగ్రత్తగా చూసుకోండి, రేట్లు అయితే ఉంటాయి, మనకి ఇబ్బంది ఏం లేదు. జూలై నెల మొత్తం మంచి ధరే పలికిద్ది. మనకు తెలిసిందే కదా, ప్రస్తుతానికి కలకత్తాకి వెళ్తున్నాయని, వెస్ట్ బెంగాల్కి ఎక్కువగా లోడింగ్ అవుతున్నాయని తెలుసు కదా కోలార్ నుంచి. తర్వాత మన కేరళకి వచ్చేసి పార్సిల్ వెళ్తున్నాయి కేరళకు కూడా. ఈ బంగ్లాదేశ్కి వెళ్ళాలంటే వెస్ట్ బెంగాల్కి వెళ్తే చాలండి. అక్కడ కలకత్తా నుంచి అటు వెస్ట్ బెంగాల్కి, సారీ కలకత్తా నుంచి బంగ్లాదేశ్కి వాళ్ళు అక్కడ దిగుమతి చేసుకుంటారు. రానున్న రోజుల్లో ఇంకా ధరలు అయితే మంచిగా ఉండే అవకాశం ఉంది. వీళ్ళు ఈ యాజమాన్యం చెప్పే దాని ప్రకారం ఒకవేళ స్టాక్ పెరిగినా కానీ రేట్లు అయితే మంచిగానే ఉంటాయి. మీరైతే తోటలో జాగ్రత్తగా చూడమని చెబుతున్నారు కేఎన్ఎన్ యాజమాన్యం వారు. చూడాలి మరి ధరలు ఎలా ఉంటాయనేది, టెన్షన్ అయితే పడవద్దు. కొంచెం కాయలే గ్రేడింగ్ చేసే దగ్గరే మంచి గ్రేడింగ్ చేసుకొని రండి చాలాలోనే మంచిగా. అంటే అన్నీ ఒకే బాక్సుల్లో వేసుకొని రాకుండా కొంచెం హాఫ్ కలర్ కాయలు ఒక బాక్సు, కొంచెం ఫుల్ కలర్ కాయలు ఒక బాక్సు, తర్వాత ఇంకా క్వాలిటీ లేని కాయలు ఒక బాక్స్, అలాగా మొత్తం చేను దగ్గరే గ్రేడింగ్ చేసుకొని మంచిగా తీసుకొని రండి, ధరలు అయితే ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.